Mass TV news కి స్వాగతం. భారతీయ ఇంజినీరింగ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇన్నోవేషన్ university ఈ రోజు రెండవ స్నాతకోత్సవ వేడుకను జరుపుకుంది. ఇది విశ్వవిద్యాలయ ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలిచింది. ఈ వేడుకకు విశిష్ట అతిథులు, అధ్యాపకులు మరియు విద్యార్థులు హాజరయ్యారు మరియు అకాడమిక్ ఎక్సలెన్స్ పట్ల విశ్వవిద్యాలయం యొక్క నిబద్ధతను ప్రదర్శించారు.
చీఫ్ గెస్ట్ శ్రీ శౌర్య దోవల్జీ గ్రాడ్యుయేట్లకు స్ఫూర్తినిస్తుంది. శ్రీ శౌర్య దోవల్జీ, WAAS Fellow, Torch Investment MD మరియు Senior Advisor, Great Pacific Capital UK ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తన కాన్వొకేషన్ ప్రసంగంలో అతను విలువైన అంతర్దృష్టులను మరియు అనుభవాలను పంచుకున్నాడు. గ్రాడ్యుయేట్లను వారి జీవితంలో కొత్త శిఖరాలను చేరుకోవడానికి స్ఫూర్తినిచ్చాడు. అతను విజయాన్ని సాధించడంలో ఆవిష్కరణ, కృషి మరియు అంకితభావం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పాడు మరియు యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తూ BESTIU incubation సెంటర్ను ప్రారంభించారు. ప్రొఫెసర్ ద్వారా కీనోట్ చిరునామా అశుతోష్ శర్మాజీ, Indian National Science Academy President, IIT కాన్పూర్లో చైర్మన్ ప్రొఫెసర్ మరియు భారత ప్రభుత్వ సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం మాజీ కార్యదర్శి ప్రొఫెసర్ అశుతోష్ శర్మ కీలక ఉపన్యాసం చేశారు. అతను తన నైపుణ్యాన్ని పంచుకున్నాడు, గ్రాడ్యుయేట్లకు వారి సంబంధిత రంగాలలో రాణించడానికి ప్రేరేపించాడు మరియు ఆర్థిక వృద్ధి మరియు అభివృద్ధిని నడపడంలో సైన్స్ మరియు టెక్నాలజీ యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేశాడు. యూనివర్సిటీ అధికారులు సమావేశానికి చిరునామా శ్రీ విశ్వవిద్యాలయం పోషకురాలు భారత్ లాల్ మీనా గ్రాడ్యుయేట్లు సాధించిన విజయానికి అభినందనలు తెలుపుతూ ప్రసంగించారు. ఛాన్సలర్ డాక్టర్ రూపా వాసుదేవన్ అధ్యక్ష ఉపన్యాసం చేస్తూ ప్రతిభావంతులైన మరియు నైపుణ్యం కలిగిన నిపుణులను తయారు చేయడంలో విశ్వవిద్యాలయం యొక్క నిబద్ధతను నొక్కి చెప్పారు. వైస్ ఛాన్సలర్ డాక్టర్ సుబ్రహ్మణ్య ఎదపదితాయ విశ్వవిద్యాలయం సాధించిన విజయాలు మరియు పురోగతిని ఎత్తి చూపుతూ విద్యా వార్షిక నివేదికను సమర్పించారు. డిగ్రీల పురస్కారం ముఖ్య అతిథి శ్రీ శౌర్య దోవల్జీ గ్రాడ్యుయేట్లకు పట్టాలను ప్రదానం చేసి వారి విద్యా ప్రయాణానికి ముగింపు పలికారు. గ్రాడ్యుయేట్లు ఇంజనీర్, సైన్స్ మరియు టెక్నాలజీతో సహా వివిధ భాగాలలో డిగ్రీలను పొందారు. ఒక మైలురాయి అచీవ్మెంట్. విశ్వవిద్యాలయ విద్యార్థులు మరియు అధ్యాపకులు సాధించిన విజయాలను జరుపుకునే కాన్వకేషన్ వేడుక ఒక ముఖ్యమైన సందర్భం. దేశం యొక్క అభివృద్ధి మరియు అభివృద్ధికి దోహదపడే ప్రతిభావంతులైన మరియు నైపుణ్యం కలిగిన నిపుణులను తయారు చేసినందుకు విశ్వవిద్యాలయం గర్విస్తోంది. ఈ వేడుక యూనివర్సిటీ ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయిని గుర్తించింది, విద్యాపరమైన నైపుణ్యానికి దాని నిబద్ధతను ప్రదర్శిస్తుంది.